Good morning friends. ఈ యొక్క బుక్తో ప్రతిరోజు కూడా ఇంట్లో నుంచే మీరు ఒక 2500 నుంచి 10,000 రూపాయలు సంపాదించుకునే విధంగా ఒక మంచి ప్లాన్ ఒకటి మేము డిజైన్ చేశాము. సో ఎక్స్ట్రాడినరీ అనమాట. So carry forward binary plan. So ఈ యొక్క బుక్ తీసుకునేసి మీరు సో కేవలం మీకు 400 రూపాయలకి ఈ బుక్ అనేది వస్తుంది అనమాట, స్పోకెన్ ఇంగ్లీష్ బుక్. సో మన యొక్క ఇన్స్టిట్యూట్ పేరు కూడా NVM spoken English అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలుసు. ఆల్రెడీ 1 ఇయర్గా మార్కెట్లో మంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నది. సో మీలో ఎవరైనా మన యొక్క కంపెనీ గుండా MLM concept గుండా మీరు మంచిగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి మీరు అనుకుంటే ఎస్ 100% మీరు మంచి డిసిషన్ తీసుకున్నట్టే. ఒక్కసారి మీరు నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి, లేదంటే నాకు కాల్ చేయండి, నేను మీకు మంచి క్లారిటీ ఇస్తాను. జస్ట్ ఈ కేవలం ఈ బుక్తో మీరు మార్కెట్లో ఏ కంపెనీలో రిజల్ట్ చూడలేనంతగా మీరు రిజల్ట్ అనేది చూడొచ్చు. ఒక్కసారి ఇమేజినేషన్ చేసుకోండి. ఎన్నో కంపెనీలలో మీరు వర్క్ చేస్తుంటారు, బట్ ఏ కంపెనీలో అయినా ఒక ఈ యొక్క బుక్ ద్వారా NVM spoken English book ఇచ్చావా ఐడి చేసుకున్నావా, బుక్ ఇచ్చావా ఐడి చేసుకున్నావా, ఈ విధంగా కాన్సెప్ట్ ఎక్కడైనా జరిగిందా? ఒకవేళ జరిగితే అది ప్రోడక్ట్ బేసిక్లో ఏ తులసి డ్రాప్స్, ఏ యూజ్లెస్ ప్రోడక్ట్, ఏ యొక్క బెర్రీ జ్యూసో, ఏ ఆల్కలీన్ వాటర్ బాటిల్ ఏదో ఉంటుంది. బట్ ఫస్ట్ టైం మనం ఎడ్యుకేషన్ గుండా బుక్ ఇస్తూ సో బైనరీ ఇన్కమ్ మనకి వచ్చి ఈ బుక్ని తీసుకునేసి కనుక మీరు ఒక జత మీద మీరు 100 రూపాయలు తీసుకోవచ్చు. పవర్ లైక్ క్యారీ ఫార్వర్డ్ ఒక రోజుకి 100 పేర్లు దాకా ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు మీరు. సో దీనికంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి. So only spoken English course కోసం ఒకటి, బేసిక్ ఇంగ్లీష్ కోసం ఒకటి అని చెప్పేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి. ఆ ప్యాకేజీలను బట్టి మీకు లిమిట్ అనేది ఉంటుంది అనమాట. ఇన్స్టాంట్ పేమెంట్, ఎప్పటికప్పుడే మీరు పేమెంట్ అనేది తీసుకోవచ్చు. ఎక్స్ట్రాడినరీ. సో మంచి ప్లాన్ అన్నది మార్కెట్లో ఇప్పుడిప్పుడే చాలా మంది లీడర్స్ మన కాల్ చేసి జాయిన్ అవుతూ ఉన్నారు. సో మీరు కూడా ఒక స్టాండర్డ్ కంపెనీలో లైఫ్ లాంగ్ టీమ్ చేసిన తర్వాత వేరే కంపెనీ వైపు మారకుండా ఒకే కంపెనీలో మీరు సక్సెస్ అవ్వాలని చెప్పేసి మీరు అనుకున్నట్లయితే 100% NVM spoken English అన్నది మీకు బెస్ట్ ఆప్షన్ అని చెప్పేసి నేను చెప్తాను. ఎందుకంటే మన యొక్క మైండ్ సెట్, మన యొక్క ఆలోచన, మన యొక్క రైట్ డైరెక్షన్, మన యొక్క విజన్ ఒక రేంజ్ లో ఉందన్నమాట. Coming soon, it will take some time, కొద్దిగా టైం పట్టొచ్చు. సో 100కి 100% ఇంకా ఒక 3 సంవత్సరాల నుంచి ఒక 5 సంవత్సరాల లోపు ఎలాగైతే పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయో ఆ విధంగా మనం కూడా ఆల్ ఓవర్ ఇండియాలో NVM spoken English ని ప్రతి స్టేట్ లోను ప్రతి సిటీలోను ఒక రేంజ్ లో మన టీం అనేది ఉంటుంది. ఓకేనా? సో ఆ టీము మీ కింద ఉండాలని చెప్పేసి మీరు అనుకుంటే, మీరు NVM spoken English top leader అవ్వాలని చెప్పేసి మీరు అనుకుంటే సో నాకు ఇమీడియట్లీగా కాంటాక్ట్ అవ్వండి. మంచి క్లారిటీ ఇస్తాను, మంచి గైడెన్స్ ఇస్తాను. డెఫినెట్గా మనం లైఫ్ టైం సక్సెస్ అనేది, లైఫ్ టైం ఒక మంచి ఇన్కమ్ అనేది తీసుకుంటాం. సక్సెస్ వైపు అడుగులేస్తూ మంచి సక్సెస్ అనేది తీసుకుంటాం, పర్మనెంట్ సక్సెస్ అనేది తీసుకుంటాం. ఓకేనా? All the best.